చైర్మన్ గా పదిహేను సంవత్సరాలు అడుగు పెట్టాను మొన్న మార్చి నెలలో సినిమాలు వరుసగా హిట్లో అఖండ కానీ లేకపోతే వీరసింహారెడ్డి కానివ్వండి నెలకొండ భగవంత్ కేసరి కానివ్వండి ఆ తర్వాత డాకు మహారాజ్ కానివ్వండి నాలుగు సినిమాలు హిట్ల తర్వాత దాని తర్వాత యాభై సంవత్సరాలుగా హీరోగా ప్రపంచంలో ఎవడు లేడు యాభై సంవత్సరాలు హీరోగా మధ్యలో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా దారి మరణము అలా జరిగి జరిగిందేమో కానీ వాళ్ళ క్యారియర్లో యాభై సంవత్సరాలు హీరోగా నాకు నిలబడటానికి శక్తినిచ్చిన మా తెలుగు వాళ్ళ తెలుగు జాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఏదైనా ఇప్పుడు బాలకృష్ణ గురించి చాలా రకాలుగా మాడుకుంటారు ఏం అనే ఏం చూసి బాలకృష్ణకి అంత పొగరంటారు నన్ను చూసుకుని నాకు పొదనని పొగరంటాను ఎవరిని చూసి అంత ఎవరు చూసి అంత ధైర్యం అని అంటుంటారు నన్ను చూసి అప్పుడు నేను అంటాను బాబు నా ఏదైతే స్వరూపంతో అదే నన్ను ఉసుగొలిపే ఒక విప్లవ విప్లవంగా అడుగు నేను నడుస్తానని నేను చెప్తుంటాను ఉంటాను అలాగే నా రీతి ఏంటి ఇతనికి అన్నీ తెలుసా అంటాను నన్ను చూసిన వాళ్ళందరూ నాకంటే నా నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను నా మాట సూటిగా ఉంటుంది నా మాట ముక్కు సూటిగా ఉంటుంది నా వీక్షణం తీక్షణం దర్శనమిస్తుంది అలాగే నా తీరు గంభీర్య ఒక ఘన గాంభీర్య రూపంగా వెలుగుతూ ఉంటుంది నన్ను మీరందరూ ఒక సినిమా నటుడుగానే కాదు నాకు తెలుసు ఎందుకంటే నాలో ఉన్న ఒక మానవత్వం అయితేనేమి నా వ్యక్తిత్వం అయితేనేమి నాలో ఉన్న నీతి నిజాయితీ నిబద్ధత అయితేనేమి లేకపోతే నాలో ఉన్న నిష్కల్మశం అయితేనేమి వీటిలన్నిటితో ఇప్పుడే కాదు ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు అంటే ఆత్మాభిమానమే నా క్షుణ్ణమైనప్పుడు ఆత్మవిశ్వాసంతో నిలువెత్తుగా నేను నిలబడతానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదే మీరు హిందూపురం ప్రజలందరూ కూడా అవే చూపారు మీరు కూడా ఆదరాత్మానాలు ఏదైతే నేను నాలో ఉన్న కోణాన్ని చెప్పాను కోణాలన్నీ అలాగే మీరందరూ కూడా ఆ నీతిని జాయితీని బద్దత ఆగా నిష్కల్మషం ఆ నా వ్యక్తిత్వాన్ని గౌరవించి ఆదరించి మీరందరూ కూడా మూడోసారి ఒక నటుడు మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు వరుసగా ఎంతో మంది వచ్చారు రాజకీయాల్లోకి ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు అడ్రస్ లేకుండా పోయారు కానీ ఇవాళ ఇక్కడ పనులు చేశాం కాబట్టి నన్ను గెలిపించ ఎవరికేదో సినిమా యాక్టర్ లేకపోతే రామానవారి అబ్బాయి అయినంత మాత్రాన పనులు చేయాలి ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద అందరూ కూడా మనం మన వంతు మన సంబంధించిందే కాదు ప్రజలకు ఎంత మనం తిరిగి సమాజానికి ఇచ్చాం అన్నది చాలా ముఖ్యం అప్పుడే మనం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాం నిలిచిపోవడం కోసం కాదు ఎన్నో పాత్రలు చేశాను నేను అద్భుతమైన పాత్రలు నాన్నగారు కూడా చేయలేని పాత్రలు చేయాలనుకున్నా చేయలేని పాత్రలు చేశాను అందులో ముఖ్యంగా గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా ఆ సినిమా నాన్నగారు చేద్దామనుకున్నారు కొన్ని అన్ని వారి కారణాల వల్ల చేయలేకపోయారు ఆ సినిమాను నేను చేయడం తటస్థించింది మరి ఇవాళ మనం ఉగాది జరుపుకుంటామంటే ఒక కాలమాన పట్టిక మన హిందువులకి మనం ఒక శఖాన్ని ఏర్పరిచింది ఆ సారి వాహన శఖం ఆ గౌతమిపుత్ర శాతకర్ణి అలాగే సారే ఝా అలాగే జాన్ హిందూ ఎస్కే ఇక్కడ ఒక సర్వమత సౌభ్రానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు అని చెప్పడానికి ఒక నిర్దర్శనం ఒక ఆదర్శం మన హిందూపురం ఇక్కడ అందరూ ముస్లిం మైనారిటీలు అయితేనేమి హిందువులు అయితేనేమి క్రైస్తవులు అయితేనేమి అందరు కూడా ఒక కుటుంబ సభ్యులుగా అందరు కూడా ఇక్కడ సమ సమాజ స్థాపనం చేసి ఇక్కడ అందరూ ఒక మంచి చల్లని చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో మనంతో ఉంటున్నాం అది మన హిందూపురం ఒక గొప్పతనం ఇక సినిమాల జోలికి వస్తే ఈ నా నట జీవితంలో ఎన్నో పాత్రలు చేశాను మీకు చెప్పాను దానికి ఎన్నోసార్లు చెప్పాను నాకున్న జ్ఞానసభద్రుల బ్రాహ్మణుని ఐశ్వర్యాల వైశ్వని మంచిగా మాలని మంచి ఎదురు తిరిగే మాదికని కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని కొమ్మరిని కంసాలిని రచకుండి నాయ బ్రాహ్మణుడిని కలుగితే కార్మికుండి అయితే యాదవుణ్ణి ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వంలో రాజుని అమ్మను మరిపించే కమ్మని పౌరుషంలో రెడ్డినని ఇలా ప్రతి సినిమాలో ఒక్కొక్క ఏ కథ నచ్చితే చాలు అందులో హీరోది ఏ వర్గం మన తెలుగు జాతులు అది కాదు చరిత్ర సృష్టించాలన్నా నేనే దాన్ని తిరిగి రాయాలన్న నేనే అదే నా నినాదం అదే నా సంతకం ఎన్నో అద్భుతమైన సినిమాలు అందరూ నా నేను చాలాసార్లు అన్నా రెండో ఇన్నింగ్స్ ఇప్పుడు మొదలైందని చాలా మంది పాపం అంటే అదికి రాపాటు నేను వాళ్ళని ఒక పేరు పేరు పెట్టి కానీ వేలెత్తి కానీ నేను చెప్పడం లేదు అది గాపాటు వాళ్ళ